మన పెద్దడు వాడికిలాగా ఉన్నాయి చూసారా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మన గార్డెన్లో ఉన్న పెద్దడు అంటే తాబేలు అనమాట. తాబేలుది ఫుల్ వీడియో, వాడి గురించి, వాడి ఇల్లు ఎలా ఉంటుంది, వాడికి ఏమేమి వేస్తామో తినడానికి, అలాగే కొన్ని పిల్లలు కూడా ఉన్నాయి తాబేలు పిల్లలు, అవి కూడా తీస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అనమాట, మీకు కూడా నచ్చుతుంది. అలాగే నేను చాలా Animals వీడియోస్ పెడుతూనే ఉన్నాను, కాకపోతే ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. కొద్దిగా నన్ను అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. రండి అయితే ఇప్పుడైతే మన పెద్దోడి దగ్గరికి వెళ్దాం, అన్నీ చూపిస్తాను. మీరు మిస్ అవ్వకండి, వీడియో అయితే అసలు మిస్ అవ్వకండి. ఇదే మన పెద్దోడిది గృహ అనమాట, ఇల్లు. లోపల చూద్దాం మొత్తం. ఇవి సిమెంట్ అనమాట, సిమెంట్తో తయారు చేసినవి ఇవన్నీ గృహతో సహా. లోపలికి వెళ్దాం రండి. ఈ జాగాలో మూడే మూడు తాబేళ్ళు ఉంటాయి. ఒకటేమో లేడీ అనమాట, ఇంకోటి అది, ఇంకోటి చిన్నది ఉంటుంది. ఇంకొన్ని మూల ఉంది.
తీ బయట.
అజా, ఇది మూడోది, బాగా చిన్నది ఇదే ఇందులోనే. అజా బాహరాజా పద. ఇది మన పెద్దోడు అనమాట, చాలా పెద్దదనమాట తాబేలు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నావు కానీ ఇదైతే బయట చాలా పెద్దదనమాట. ఇది చాలా బరువు అయితే ఉంటుంది. దీన్ని ఒక్కోసారి బయటికి వెళ్ళినప్పుడు లోపల పెట్టడానికి నలుగురు మనుషులు ఐదుగురు మనుషులు పడితేనే కానీ వచ్చేది కాదు ఇది, అంత పెద్దగా ఉంటుంది ఇది. ఈ గార్డెన్ ఎప్పుడైతే మొదలెట్టారో అప్పటి నుంచి ఇక్కడే ఉన్నది ఇది. అజా ఇట్రా అజా, బయటికి రాదు. ఇవి తాబేలు ఇంట్లోనే అలాగే గుళ్ళోనే ఉంటే చాలా మంచిదని అంటారు. అది ఎంతవరకు నిజమో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఓకే, అదేమో లేడీ అనమాట అది. ఈ చిన్న చిన్నగా బుసలు కొడతాయి, చిన్నగా అని అంటది బుస. ఓ వెయిట్ వెయిట్ వెయిట్, వీళ్ళు కాల్ చూసారా, ఇవి గోర్లులా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఓ వీటికి కూరలు ఉన్నాయి. ఇక్కడ ముట్టుకాడ అయితే కూరలు ఉన్నాయి వీటికి. ఇది నార్మల్ తాబేలు కాదు, ఇది చిన్న. దాన్ని మేమైతే బాహుబలి అని పిలుస్తాం. బాహుబలి టైప్ ఉంటుంది, మామూలుగా ఉండదు, ఇంకా బాగుంటుంది అనమాట. దీని గోర్లు గట్టా చాలా పెద్దవే. నేను చాలా షార్ట్ వీడియోలు చేశాను, అందులో చూడండి ఒకసారి. ఇది చేసే వేషాలు అయితే చూడండి మీరు. ఇలాంటి ప్రతి వీడియో మీకు షేర్ చేస్తూనే ఉంటాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ అయితే రాగానే చూడండి. మీకు అంటే ఈ దుబాయ్లో ఇలాంటి గార్డెన్ ఒకటి ఉంది, అది ఇంతలాగా కట్టించి ఇవన్నీ Animals ని ఇంతలా చూసుకోవడం అంటే మామూలు విషయం కాదు. <laughs> అలాగే ఇవి మన బాహుబలి గాడు వేసే బొస్స అయితే మనం చుట్టుపక్కల వీటికి జింకలకి మేత వేయడానికి వస్తాం. వేసినప్పుడు వచ్చినప్పుడు అది వేసే బొస్స అయితే చాలా గట్టిగా వస్తుంది అనమాట. ఎవరైనా నార్మల్గా ఒకరు నడుచుకుంటూ వచ్చారంటే ఆ బొస్స విని భయపడిపోతారనమాట చాలా మంది. అయితే మామూలు కాదు. వీటికి చుట్టూరు గోడ లాంటిది అయితే చేయించారు. అలాగే పైన మొత్తం చెట్లు అనమాట. ఇంకా వేసవికాలం వచ్చినా చలికాలం వచ్చినా చాలా చల్లగా ఉంటది వీటికి అయితే.
రొటేట్ అవుతుంది.
కాళ్ళు చూసారా, గోర్లు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా మెత్తగా ఉంది స్కిన్ అయితే. అలాగే వీటికి తినడానికి కూడా బయట నుంచి తేవడం ఎందుకు, మామూలుగా వెళ్ళి ఒక మనిషి పని వెళ్ళి తీసుకురావడం గట్టా అవన్నీ ఎందుకని, ఎలాగో మన గార్డెన్లోనే అన్నీ పండిస్తున్నాం కాబట్టి వీటికి కూడా గడ్డి, వీటికంటూ గడ్డి ఉంటుంది అనమాట. ఒక రకం గడ్డి, అది కూడా చూపిస్తాను. అది కూడా మన గార్డెన్లోనే పండిస్తున్నాం అనమాట. వీటికంటూ 2 మళ్ళు ఉంటాయి. ఒకటి అవిన తర్వాత మళ్ళీ ఇంకో దాంట్లోకి వస్తాం, మళ్ళీ అది అవి లోపల ఇది కూడా వచ్చేస్తుంది అనమాట. అలాగే వీటికైతే అసలు సమస్య ఉండదు, గడ్డి కానీ వీటి తిండి మానటం కానీ ఏముండదు. ప్రతిదీ ప్రతిరోజు మార్నింగ్ వేస్తాము. అలాగే నీళ్లు కూడా పెడతాం అనమాట ఈ తాసాలోనే. ఇది రోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా క్లీన్ చేసేస్తాం పూర్తిగా. క్లీన్ చేసేసి డైలీ 2 సార్లు పెడతాం నీరు. అంటే ఇక్కడ గార్డెన్లో ప్రతి జంతువులు కాడ తాసాలు ఉంటాయి. అవి ప్రతి మార్నింగ్ ఈవినింగ్ క్లీన్ చేయాలన్నమాట. లేదంటే స్మెల్ వచ్చి తాగమన్నమాట. ఆ పాపం మనకే చుట్టుకుంటది. అందుకని రోజు డైలీ తప్పకుండా కడుగుతాం అనమాట మొత్తం అన్ని.
చూడండి గడ్డి అలా తింటది. చూసారు కదా, ఇదే మన తాబేలుగాడు ఉండే రూమ్ అనమాట. ఇప్పుడు కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి తాబేలు పిల్లలు, అవి చూపిస్తాను. ఇవి తినే గడ్డి కూడా చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అనమాట. అవి చూపించిన తర్వాత వీటి పిల్లల్ని అయితే చూపిస్తాను చూడండి. దీని పక్కనే నెమళ్ళు కూడా ఉంటాయి అనమాట. ఇది కూడా ఒక వీడియో చేస్తాను మీకు. ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ అవ్వకండి. ప్రతిదీ మీకు పెడుతూనే ఉంటాను, ఓకేనా? ఈ నెమళ్ళ కోసం అయితే ఈ వీడియోలో చెప్పే అంత కాదు, చాలా పెద్దగా ఉంటుంది అనమాట. దానికి కూడా ఒక ఫుల్ వీడియో చేస్తాను. ఇప్పుడిప్పుడే వాటి తోకలు కూడా వస్తున్నాయి అనమాట, బాగుంటాయి. చాలా కలర్స్ కూడా ఉంటాయి అనమాట. మీరు కూడా చూసి ఉండరు, పెడతాను చూడండి. అయ్యే అనమాట మన గడ్లు, అంటే ఆవులకి మేకలకి ప్రతి వాటికి ఇక్కడే పండిస్తాం గడ్డి అయితే. ఇవి చూడటానికి మన సైడ్ ఉన్నట్టే పండిస్తారనమాట. చూడండి, అందులో కూరగాయలు కూడా పండిస్తాం కొన్ని. మన తాబేలుది ఈ మడి అనమాట, ఈ పెద్దది రెండు పార్ట్ల కింద ఉంటది. ఆ మైంగా గీత అనిపిస్తుంది కదా, ఇదో పార్ట్ అదో పార్ట్ అనమాట. ఇదే అనమాట అవి తినేది. కట్ చేసి రోజు పట్టుకు వెళ్తాం, పట్టుకు వెళ్ళి వేస్తాం అనమాట. ఇదంతా ఆవులకి, ఆ పైది వచ్చేసి మేకలకి, ఇది తాబేలుకి. ఇలాగా మేము కూరగాయలు కూడా పండిస్తాం అనమాట ఇందులోనే. చెప్పాను కదా మీకు స్వీట్ కార్న్ గట్టా వేస్తున్నామని, అది ఇంకో గార్డెన్. ఈ గార్డెన్లో ఇలా కూరగాయలు వేస్తాం అనమాట. ఇంకొన్ని పచ్చిమిరపకాయలు, ఇంకొన్ని కలర్ పచ్చిమిరపకాయలు చూసారా, చిన్న బుడ్డవి. అలాగే దీని పక్కనే కొత్తిమీర ఫ్రెష్. ఇవన్నీ ఆకుకూరగాయలు అనమాట మొత్తం ఇవన్నీ. ఇవి సలాడ్లో వేసుకుని తింటారనమాట ఇక్కడ. ఇవి పచ్చిగానే తింటారు సలాడ్లో వేసుకుని, బాగుంటాయి అనమాట. చాలా హెల్తీగా అంటారు. వీటిని ఏమంటారో నాకైతే తెలీదు, చూపిస్తున్నాను. ఇందులోనూ ఉంటాయి తాబేలు పిల్లలు, ఇందులో అన్నీ ఉంటాయి. కానీ వీటికి కూడా ఒక రూమ్ ఉంటుంది, చూపిస్తాను రండి.
మీకు పిల్లల్ని చూపిస్తానన్నాను కదా, రండి. స్టేజ్ 1, 2, 3 అలాగా చూపిస్తాను. చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు చూపిస్తాను చూడండి. ఇది స్టేజ్ 1 అన్నమాట. అంటే గుడ్లు ఉంటాయి కదా, గుడ్లు పిల్లల్లా చేసి స్టేజ్ 1 ఇందులో పెడతారనమాట. చిన్న పిల్ల చూపిస్తాను. ఓ my God, ఇదిగోండి చిన్న పిల్ల. ఇదిగోండి చిన్న పిల్లలు, బుడ్డి బుడ్డివి. ఇవి వచ్చేసి స్టేజ్ 1 అనమాట. ఇందులోనే పెట్టేద్దాం. ఈ స్టేజ్ 1 అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, చాలా క్యూట్గా అయితే అనిపించింది నాకైతే. ఇవి చిన్నప్పటి నుంచే భయపడుతూ ఉన్నాయి, అందుకని పెద్ద అయ్యాక కూడా భయం ఉంది. సేమ్ యాస్టీజ్ ఇందా చూసాం కదా మన పెద్దడు, వాడికిలాగా ఉన్నాయి చూసారా. ఓకే, తర్వాత స్టేజ్ వచ్చేసి ఇవన్నమాట. చిన్నవి ఇవన్నమాట తర్వాత స్టేజ్. వీటికి కూడా గడ్డి అలాగే నీళ్లు కూడా పెట్టేస్తాం అనమాట. చూడండి, కట్ చేసిన గడ్డి ఇవన్నీ వేసేస్తాం, తింటాయి అనమాట అందులోనే. అలాగే మూడో స్టేజ్ వచ్చేసి ఇందులో పెడతాం అనమాట. చూడండి, పెద్ద అయిన తర్వాత ఇది ఎలాగ కొద్దిగా పెద్ద అయ్యాక ఇందాక చూపించాను కదా, అక్కడ తీసుకెళ్ళి అక్కడ వదులుతాం అనమాట, అందులో పెడతాము. ఓ చూసుకుంటారండి, మొత్తం 11 పిల్లలు అనమాట. ఇవి సేమ్ యాస్టీజ్, కాకపోతే ఇవి కొద్దిగా పైన ఎత్తు ఎత్తు కింద ఉన్నాయి. వీటిని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి చిన్న పిల్ల బుడ్డిది. ఏయ్ మొత్తం ఇందులో ఇదొకటి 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 పెద్దగా ఉంది, మిగతా అన్ని పిల్లలు అనమాట. ఇదిగోండి, ఇదొకటి చిన్న పిల్ల. వీటికి కూడా మేత ఆ గడ్డే వేస్తాం. ఆ గడ్డి కొద్దిగా చిన్న చిన్న ముక్కల కింద చేసేస్తాం అనమాట. ఇవ్వండి, ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద చేసేసి అప్పుడు పెడతాం. పెద్దగా వేయమన్నమాట. అవి కొద్దిగా పొడవుగా ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కల కింద చేసి పెట్టేస్తాం అనమాట. వీటిని నీరు దశ కూడా ఇలాగే ఉంటుంది. అవే కొద్ది తాగే కొద్ది ఇందులో నుంచి వస్తూనే ఉంటాయి. ఇది కూడా ఒక్కొక్కసారి సఫాయి చేస్తాం మొత్తం అంతా. ఇదంతా ఒక్కొక్కసారి సఫాయి చేస్తాం. అలాగే ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ అప్డేట్ చేస్తూనే ఉంటానన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.